హాయ్ అండి అందరికీ నమస్కారం కార్తీక మాసం నెల రోజులపాటు శివకేశవుల ఆరాధనలో మునిగితేలే భక్తులు మార్గశిర మాసంలో లక్ష్మీదేవికి ప్రత్యేక పూజలు చేస్తారు మార్గశిర మాసంలో వచ్చే గురువారాలు చాలా శక్తివంతమైనవి ఎందుకంటే మార్గశిర మాసంలో వచ్చే గురువారాలను లక్ష్మీవారాలుగా భావిస్తారు డిసెంబరు రెండు నుంచి మార్గశిర మాసం ప్రారంభమవుతోంది ఈ నెలలో వచ్చే గురువారాల్లో మహాలక్ష్మిని పూజిస్తే అప్పుల బాధలు తొలగిపోయి సిరిసంపదలు కలుగుతాయని పురాణాల్లో వివరించారు సాధారణంగా శుక్రవారం రోజున లక్ష్మీపూజలు చేస్తూ ఉంటారు అయితే మాసంలో వచ్చే గురువారాలకు అత్యంత ప్రాధాన్యత ఉంటుంది కాబట్టి ఈ మార్గశిర మాసంలో ప్రతి గురువారం రోజున ఎవరైతే లక్ష్మీ వ్రతాన్ని ఆచరిస్తారో అలాంటి వారి ఇల్లలో లక్ష్మీదేవి వేసుకుని కూర్చుంటుంది జీవితాంతం డబ్బు కష్టాలు లేకుండా విపరీతమైన ధనలాభం కలుగుతుంది అంతటి శక్తి ఈ లక్ష్మీవారాలకు ఉంటుంది కాబట్టి మాసంలో వచ్చే గురువారాల్లో లక్ష్మీదేవిని ఎలా పూజించాలి ఎన్ని వారాలు పూజించాలి పాటించాల్సిన నియమాలు ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఈ మాసంలో మొత్తం నాలుగు గురువారాలు వచ్చాయి ఈ నాలుగు గురువారాల్లో లక్ష్మీ వ్రతాన్ని ఆచరించే స్త్రీలకు దీర్ఘసుమంగళి ప్రాప్తి వరిస్తుంది అలాగే భర్త సంపద విపరీతంగా పెరుగుతుంది మీ ఇంటి ఆదాయం పెరిగి మీరు ధనవంతులు అయ్యే అవకాశం ఉంటుంది నాలుగు గురువారాల్లో లక్ష్మీదేవిని పూజించడం కుదరకపోతే కనీసం ఏదో ఒక గురువారం నాడు భక్తి శ్రద్ధలతో లక్ష్మీదేవిని పూజించండి లక్ష్మీదేవి కటాక్షం మీ కుటుంబంపై ఖచ్చితంగా ఉంటుంది మాసంలో డిసెంబరు ఐదో తేదీన మొదటి గురువారాన్ని మొదటి లక్ష్మీవారం అని అంటారు మొదటి గురువారం లక్ష్మీదేవిని పూజించేవారు అమ్మవారికి నైవేద్యంగా పులగం నివేదించాలి డిసెంబరు పన్నెండో తేదీన రెండో లక్ష్మీ గురువారం అమ్మవారి పూజలో నైవేద్యంగా అట్లు నివేదించాలి డిసెంబరు పంతొమ్మిదో తేదీన మూడవ గురువారం నాడు పరమాన్నం నైవేద్యంగా సమర్పించాలి డిసెంబరు ఇరవై ఆరో తేదీన నాలుగో గురువారం నాడు అంటే చివరి లక్ష్మీవారం రోజున పూజలో నైవేద్యంగా పులిహోర దారెను నైవేద్యంగా నివేదించాలి కాబట్టి ఈ మార్గశిర మాసంలో వచ్చే ప్రతి గురువారం నాడు సూర్యోదయానికి ముందే నిద్రలేచి చన్నీటితో తలస్నానం చేసి ఇల్లంతా పసుపు నీళ్లు చల్లుకొని ఇంటి గుమ్మానికి పసుపు రాసి మామిడి తోరణాలు కట్టి ఇంటి ముందు కలకలలాడే ముగ్గులు వేసుకోవాలి ప్రతి గురువారం రోజున మీ ఇంటి గుమ్మం అందంగా ఉండాలి అప్పుడే మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగుపెడుతుంది తర్వాత పూజ గదిని కూడా శుభ్రం చేసుకుని దేవుడి ముందు ముగ్గు వేసి పూజకు అన్నీ సిద్ధం చేసుకోవాలి మాసంలో ఇంట్లో పూజ చేసేవారు పూజగదిలో తప్పనిసరిగా అక్షింతలు పెట్టుకోవాలి అలాగే ఒక చిన్న తాబేలు విగ్రహాన్ని తెచ్చుకుని మీ పూజ గదిలో పెట్టుకోండి తాబేలు అంటేనే విష్ణు స్వరూపం విష్ణుదేవుడు ఎక్కడ ఉంటాడో అక్కడ లక్ష్మీదేవి తాండవిస్తుంది కాబట్టి మీరు చేసే పూజలకు లక్ష్మీదేవి సంతోషించాలంటే ఒక చిన్న తాబేలు విగ్రహాన్ని పూజగదిలో పెట్టుకోండి అన్నిటికన్నా ముఖ్యంగా ఈ మార్గశిరమాసంలో ఒక లక్ష్మీదేవి విగ్రహాన్ని కాని లక్ష్మీదేవి చిత్రపటాన్ని కాని తెచ్చుకొని పూజ గదిలో పెట్టుకుంటే మీ ఇల్లంతా ఐశ్వర్యంతో నిండిపోతుంది ఈ మాసంలో ఎవరైతే లక్ష్మీదేవి విగ్రహాన్ని తెచ్చుకుంటారో అలాంటి ఇళ్లలో ఖచ్చితంగా లక్ష్మీదేవి తిరుగుతూ ఉంటుంది ఇంట్లో ఎలాంటి డబ్బు కష్టాలు లేకుండా కుటుంబమంతా సుఖ సంతోషాలతో జీవిస్తారు ఇక లక్ష్మీపూజను ప్రారంభించే ముందు తొలి పూజ గణపతికి చేయాలి ఒక పసుపు గణపతిని తయారుచేసి లక్ష్మీదేవి పటం ముందు పసుపు గణపతిని ప్రతిష్ఠించి గణపతి మీద పసుపు కుంకుమలు వేసి గణపతికి పుష్పాలు సమర్పించాలి ఇలా గణపతి పూజ పూర్తి చేసిన తరువాత లక్ష్మీదేవి పటాన్ని గులాబీ పూలతో అలంకరించాలి ఎర్ర గులాబీ పూలు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టమైన పూలు కాబట్టి ఎర్ర గులాబీలతో లక్ష్మీదేవిని పూజిస్తే డబ్బు కష్టాలన్నీ తొలగిపోతాయి ఇలా అమ్మవారిని అలంకరించుకుని లక్ష్మీదేవి పటం ముందు దీపారాధన చేయాలి అన్ని దీపాల కంటే పిండి దీపం చాలా శ్రేష్టమైనది లక్ష్మీపూజలో పిండి దీపాలు వెలిగిస్తే అంతులేని ఐశ్వర్యం కలుగుతుంది కాబట్టి బియ్యపిండితో ఒక పిండి ప్రమిదను తయారుచేసి దీపానికి కుంకుమ బొట్లు పెట్టి పిండి ప్రమిదలో ఆవు నెయ్యిపోసి ఐదు వత్తులతో దీపం వెలిగించాలి ఇలా పిండి దీపం వెలిగించిన తరువాత ముందుగా దీపానికి నమస్కారం చేసుకోవాలి అమ్మవారికి ప్రీతికరమైన నైవేద్యం సమర్పించి దూపదీప నైవేద్యాలతో అమ్మవారిని పూజించాలి చివరగా లక్ష్మీదేవికి హారతి ఇచ్చి లక్ష్మీదేవికి నమస్కారం చేసుకుని ఐదు ప్రదక్షిణాలు చేసి తలపైన అక్షింతలు వేసుకుని పూజను ముగించుకోవాలి ఈ గురువారాల్లో అమ్మవారిని పూజించేవారు శ్రీ మహాలక్ష్మి అష్టోత్తరం లేదా కనకధార స్తోత్రం జపించవచ్చు ఇలా నాలుగు గురువారాలు లక్ష్మీదేవిని పూజించి ఆఖరివారం ఐదుగురు ముత్తైదువులను ఆహ్వానించి తాంబూలం సమర్పించి ఆశీర్వాదం తీసుకోవాలి ఈ మార్గశిరమాసంలో లక్ష్మీదేవిని పూజించే స్త్రీలు గురువారాల్లో అత్యంత శుచిగా ఉండాలి గురువారం రోజున తలకు నూనె రాయకూడదు అలాగే తల దువ్వుకోవడం జుట్టుకు చిక్కులు తీసుకోవడం చేయకూడదు ముడి వేసుకుని ఉండాలి అలాగే మధ్యాహ్న సమయంలో అస్సలు నిద్రపోరాదు మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ త్వరగా తొలగిపోవాలంటే ఈ మార్గశిర మాసంలో కనీసం ఒక్కసారైనా సరే నదీ స్నానానికి వెళ్లాలి నదీ స్నానం చేయలేని వారు స్నానం చేసే నీటిలో కొంచెం గంగాజలం వేసుకొని స్నానం చేస్తే మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోతాయి ముఖ్యంగా ఈ మార్గశిరమాసంలో ప్రతిరోజు ఉదయం స్నానం చేసిన తర్వాత ఓం నమో భగవతే నారాయణాయ అనే మంత్రాన్ని మూడుసార్లు జపిస్తే జాతక దోషాలన్నీ తొలగిపోయి సుఖవంతమైన జీవితం లభిస్తుంది ఈ మాసంలోనే గోపికలు శ్రీకృష్ణుడిని భర్తగా పొందారట కాబట్టి వివాహం కాని అమ్మాయిలు ఈ నెల రోజుల పాటు శ్రీకృష్ణుని పూజిస్తే మీరు కోరుకున్న వ్యక్తితో శీఘ్రంగా వివాహం జరుగుతుందని విశ్వాసం లక్ష్మీనారాయణుడికి ప్రీతికరమైన ఈ మాసంలో గురువారం చేసే లక్ష్మీపూజకు చాలా విశిష్టత ఉంటుంది కాబట్టి విష్ణువుకు ఎంతో ఇష్టమైన ఈ మాసంలో లక్ష్మి పూజలు చేసేవారికి సకల శుభాలు కలుగుతాయి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్